హజరత్ సాద్ బిన్ జహాక్ రదియల్లాహు తాలాన్హు కథనం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: islam సాంప్రదాయం ప్రకారం కాకుండా వేరే మత సాంప్రదాయం ప్రకారం ప్రమాణం చేసిన వాడు తన ప్రమాణం చేసిన విషయం లాంటి వాడే అవుతాడు. అంటే ఆ మతానికి చెందిన వ్యక్తిగానే పరిగణించబడతాడు. తన శక్తి పరిధిలో లేని విషయం గురించి మొక్కుబడి చేసుకున్నవాడు అలాంటి మొక్కుబడి నెరవేర్చనవసరం లేదు. ఆత్మహత్య చేసుకున్నవాడు ఇహలోకంలో తనను తాను ఏ వస్తువుతో హతమార్చుకున్నాడో ప్రళయదినాన అతన్ని అదే వస్తువుతో శిక్షించడం జరుగుతుంది. విశ్వాసిని హత్య చేయడం ఎంత ఘోరమైన పాపమో అతన్ని దూషించడం కూడా అంతే ఘోరమైన పాపకార్యమవుతుంది. అలాగే అతనిపై సత్య తిరస్కార కుఫ్ర్ అపనిందను మోపడం కూడా అంతే ఘోరమైన పాపకార్యం.